Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి ఇరవై మూడో తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి అధునాతన సాంకేతికను అందిపుచ్చుకోండి అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకు ఒక ఈవెంట్ రావడం జరిగిందండి. సో దీంట్లో మనం చూసినట్లయితే డీజీపీల సదస్సులో ప్రధాని మోదీ సూచన అని చెప్పేసి రావడం జరిగింది. మనము డీజీపీ అంటే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసెస్ అని చెప్పేసి ఒక మీటింగ్ అయితే జరిగిందండి. సో ఇది వచ్చేసరికి మనకి యాభై ఏడవ మీటింగ్ అని చెప్పి చెబుతాము. సో యాభై ఏడవ డీజీపీ, సో వీళ్ళ మీటింగ్ అనేది మనకి ఢిల్లీలో జరిగిందండి. సో మనకి ఢిల్లీలో జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి యాభై ఏడవ డీజీపీ మీటింగ్ల సమావేశము ఏ నగరంలో జరిగింది అని ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుందండి. సో ఢిల్లీలో జరిగింది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క ఉద్దేశం ఏదైతే ఈ మీటింగ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ కానివ్వండి, సో వీటి మధ్య సమన్వయం ఉండాలి అని చెప్పేసి ప్రధానంగా చెప్తా ఉన్నారు. అదే పాటుగా దీంట్లో మనకి ఏదైతే జాతీయ భద్రత కానివ్వండి, ఉగ్రవాద కట్టడికి చేపట్టవలసిన చర్యలను కానివ్వండి, సో అదేవిధంగా జైళ్ళల్లో కొన్ని సంస్కరణలు తీసుకురావాలి అని చెప్పేసి ఓవరాల్గా ఈ యొక్క సదస్సులో మోడీ గారు ప్రసంగించడం జరిగిందండి. సో అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే పోలీసు వ్యవస్థ, జాతీయ భద్రత, ఉగ్రవాద కట్టడికి చేపడుతున్న చర్యలు, సైబర్ భద్రత ఇలాంటి అంశాల్లో ఈ యొక్క సదస్సులో చర్చించారు అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఈ దీనికైతే ఏదైతే మనకి జైళ్ల నిర్వహణలో సంస్కరణలు రావాలి అని చెప్పేసి దేశంలోని డీజీపీలు, ఐజీలు సదస్సులు నిర్వహిస్తున్న తీరులోనే రాష్ట్రాలు, జిల్లాల స్థాయిలోనూ సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి మోడీ గారు చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా మనకి ఇక్కడ లా అండ్ ఆర్డర్ అనేది కరెక్ట్గా ఉండాలి, కొన్ని సంస్కరణలు తీసుకురావాలి, పాత చట్టాలను తీసివేయాలి అని చెప్పేసి ఓవరాల్గా ఉద్దేశించడం జరిగిందండి. సో దీంట్లో మనం చూస్తే మెయిన్ మనకి ఎన్నవ సద సమావేశం అని చెప్పేసి ఎక్కడ జరిగింది అన్నది ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఢిల్లీలో జరిగింది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ అనేది ఏ లిస్టులో కిందకు వస్తుంది అంటే సెంట్రల్ లిస్ట్కి వస్తుందా, స్టేట్ లిస్ట్కి వస్తుందా, కంకరెంట్ లిస్ట్కి వస్తుందా? సో మీ అందరికీ ఐడియా ఉంటే ఉంటుంది. లా అండ్ ఆర్డర్ అనేది స్టేట్ లిస్ట్లో ఉంటుంది. సో మనకి స్టేట్ లిస్ట్ అని చెప్పేసి ఉంటుందండి, అంటే రాష్ట్ర జాబితాలో ఉంటుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో రాష్ట్ర జాబితాలో ఉంటుంది law and order, very very important. So ఇదండి. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నేడు పిఎం రాష్ట్రీయ బాల పురస్కార అవార్డుల ప్రదానం అని చెప్పేసి మనకి ప్రధానంగా ఈవెంట్ రావడం జరిగిందండి. సో పిఎం రాష్ట్రీయ బాల పురస్కార అవార్డులు రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి మొత్తము పదకొండు మందిని ఎంపిక చేశారండి. సో ఈ పదకొండు మందిలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక చెస్ ప్లేయర్ ఒక ఆమె ఉంది. సో ఆమె చెప్తా ఉన్నారు మీనాక్షి అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి బా ఏపీ బాలిక మీనాక్షికి అందజేయనున్న రాష్ట్రపతి అని చెప్పేసి మన ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగింది. సో మనకి లాస్ట్ త్రీ మూడో వీడియో నాలుగో వీడియోలో అండి. సో మనం లాస్ట్ వీడియోస్లో ప్రీవియస్ వీడియోలో ఏవైతే మనకి సాహస బాలల పురస్కారాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. సో ఆ యొక్క అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి వేరు, ఇవి వేరు అండి. ఇవి మనం చూసుకున్నట్లయితే ఈ అవార్డ్స్ గురించి డిస్కస్ చేసుకున్నట్లయితే ఏదైతే మనకి పిఎం రాష్ట్రీయ బాల పురస్కార్ ఈ అవార్డ్స్ అనేవి మొత్తం రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి పదకొండు మందికి ఇచ్చారు. వాటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో ఇస్తారండి. మొత్తం ఆరు విభాగాల్లో ఈ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దాంట్లో మనం చూసినట్లయితే ఏదైతే కళలు సంస్కృతిలో ఫోర్ మెంబర్స్ని ఎంపిక చేయడం జరిగిందండి. సో మనకి ఏదైతే పద్దెనిమిది మంది అంటే పద్దెనిమిది ఇయర్స్ అంటే ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు ఉంటారు, ఇలాంటి వాళ్ళని ఎంపిక చేస్తూ ఉంటారు. మొత్తం ఫోర్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. శౌర్య కేటగిరీలో అంటే శౌర్యం ధైర్య సాహసాలు చూపించిన వ్యక్తుల్లో మన పిల్లల్లో మనకి వన్ మెంబర్ని ఎంపిక చేయడం జరిగింది ఈ కేటగిరీ నుంచి. అదేవిధంగా నూతన ఆవిష్కరణలు దాంట్లో ఈ టూ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగిందండి. సామాజిక సేవలో ఒక మెంబర్ని సెలెక్ట్ చేయడం జరిగింది. క్రీడారంగం నుంచి మొత్తము త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగిందండి. సో ఓవరాల్గా పదకొండు మందిని సెలెక్ట్ చేశారు. దేనికి సంబంధించి పిఎం ఏదైతే ప్రధానమంత్రి బాల పురస్కారాలు ఈ అవార్డులో భాగంగా మొత్తం పదకొండు మందిని సెలెక్ట్ చేశారు. సో ఈ యొక్క రంగాల్లో ఎవరైతే విశేషంగా సేవ చేస్తూ ఉంటారో అలాంటి ఏదైతే బాలలు బాలికలు ఉంటారో అలాంటి వాళ్ళని ఎంపిక చేస్తారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీని యొక్క క్యాష్ ప్రైజ్ ఎంత అని అడగడానికి పాసిబిలిటీగా ఉంటుంది. ఒక లక్ష రూపాయలు ఇస్తారండి. క్యాష్ ప్రైజ్ అనేది లక్ష రూపాయలుగా ఇస్తారు. ఏ మినిస్ట్రీ వాళ్ళు దీన్ని కండక్ట్ చేస్తారు అంటే Ministry of Women and Child Development అని చెప్పేసి ఉంటుందండి. సో ఈ మినిస్ట్రీ వాళ్ళు దీన్ని ఆర్గనైజ్ చేస్తారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఈ అవార్డ్స్ అనేవి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మనకి పిఎం రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డ్స్ అని ప్రదానం చేయడం జరుగుతుంది. సో ఈ పాయింట్లు మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒక వ్యక్తి ఉన్నారు, మీనాక్షి. ఆమె విశాఖపట్నానికి సంబంధించిన ఒక చెస్ ప్లేయర్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో మన లాస్ట్ వీడియోలో మనము ఏదైతే మనకి సాహస బాలల పురస్కారం అని చెప్పేసి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో అవి దగ్గర దగ్గరగా యాభై ఆరు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మన లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో అదేవిధంగా మనకి ఏదైతే పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి అవార్డు ఇస్తున్నారని చెప్పేసి దీన్ని Indian Council for Child Welfare అండి. So Indian Council for Indian Council Council for Child Welfare Child Welfare వాళ్ళు ఏదైతే మనకి సాహస బాలల పురస్కారాలు అని చెప్పేసి మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రజెంట్ చేయడం జరుగుతుందని చెప్పేసి మన లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారని చెప్పేసి ఈ యొక్క వీటికి ఎంపికయ్యారని చెప్పేసి సాహస బాలల పురస్కారానికి వాళ్ళలో మనం వినూత్న అని చెప్పేసి, అదేవిధంగా మనకి ఇంకొక ఆమె వచ్చేసరికి మనకి ఈవ్లిన్ అని చెప్పేసి, సో ఇలాంటి ఇద్దరు వ్యక్తుల్ని మనము ఇద్దరి యొక్క ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేశారు. దీంట్లో మొత్తం పదకొండు అండి. సో ఈ రెండు మనం కంపేర్ చేసుకొని చదువుకుంటూ ఉండాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కర్తవ్య పదులో ప్రబల తీర్థం అని చెప్పేసి వచ్చిందండి. గణతంత్ర వేడుకల్లో అలరించనున్న ఆంధ్రప్రదేశ్ శకటం అని చెప్పేసి ఉందండి. సో మరి శకటం అంటే ఇక్కడ మీరు చూడొచ్చండి ఇక్కడ మన ఫోటోలో. సో వీటిని శకటాలు అని చెప్పేసి అంటారండి. సో ఈ యొక్క శకటాలని డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి సెలెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం సంబంధించి రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ యొక్క శకటాన్ని మనకి ఇక మీ అందరికీ ఐడియా ఉంటుందండి, రాజ్పథ్ని మన కర్తవ్య పథగా పేరు మార్చారు. సో ఇది మన కరెంట్ ఈవెంట్లో కూడా చదువుకునే ఉన్నామండి. సో ఇది మనం చూసినట్లయితే దీనికి డెబ్బై నాలుగవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఈ యొక్క శకటాన్ని ఏదైతే మనకి ఇది కోనసీమ జిల్లాకు సంబంధించిందండి. సో అదేవిధంగా ఈ యొక్క ఈవెంట్లో మనకి ప్రబల తీర్థం అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ప్రబల తీర్థానికి ఇది ఒక ప్రబల పేరే ప్రబల తీర్థం అండి. ఇది కోనసీమ జిల్లాకు సంబంధించింది. సో దీన్ని రేపు రిప్రజెంట్ చేయబోతున్నారు అని చెప్పి చెప్తున్నారండి. సో అదేవిధంగా సంక్రాంతి సంబరాలకు సంబంధించి రైతు కుటుంబం ఎలా సంసిద్ధమవుతుంది, పొలాల మధ్య వరి కంకులు ఎద్దుల బండి ఎలా వెళ్తుంది, ప్రబల తీర్థ నిర్వహణ, ఇలాంటి మన సంస్కృతి సంప్రదాయాలు మొత్తం ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ ఉంటారండి. సో ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా సాంప్రదాయమైన గరగ నృత్యం వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మనకి గరగ నృత్యం అని చెప్పేసి ఇక్కడ మనకి చేస్తూ ఉంటారు అని చెప్పేసి సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ గరగ నృత్యం అని చెప్పేసి ఆ రోజు పర్ఫామ్ చేస్తూ ఉంటారండి. సో మామూలుగా కూడా మనకి important folk dances in India point of వ్యూలో చూస్తే మనకి గరగా ఫోక్ డ్యాన్స్ అనేవి మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ధింసా కానివ్వండి, లంబాడీ కానివ్వండి, తప్పెటగుళ్ళు కానివ్వండి, భామాకలాపం కానివ్వండి, ఇలాంటివి కూడా మనకి తోలు బొమ్మలాట కానివ్వండి. సో ఇలాంటివి మనము ఆంధ్రప్రదేశ్ నుంచి మనం ఫోక్ డ్యాన్సెస్గా చెప్పుకోవచ్చు అండి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకి ప్రబల తీర్థం ఏ రాష్ట్రానికి సంబంధించిందంటే ఆంధ్రప్రదేశ్, పర్టికులర్గా ఏ జిల్లా అని అంటే మనకి అంబేద్కర్ కోనసీమ జిల్లా. సో అదేవిధంగా మనకి దాంట్లో భాగంగా ఒక నృత్యాన్ని చేస్తారు, గరగ గరగలు అని చెప్పేసి అంటారు. ఇవి మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే tourism two point zero Araku Gandikota అని చెప్పేసి మనకి ప్రధానంగా ఒక ఈవెంట్ రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా అభివృద్ధి నూట యాభై కోట్ల వ్యయంతో మౌలిక సదుపాయాల కల్పన. సో స్వదేశీ దర్శన్ ఇదొక స్కీమ్ అండి. స్వదేశీ దర్శన్ అనేది మనకి మోడీ గారు ఫస్ట్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో స్వదేశీ దర్శన్ అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకురావడం జరిగిందండి. సో రెండు వేల పద్నాలుగు పదిహేనులో మెయిన్ దీని థీమ్ ఏంటంటే ఏవైతే కొన్ని పర్యాటక ప్రాంతాలు ఉంటాయో, ఆధ్యాత్మిక ప్రాంతాలు ఉంటాయో వాటిని డెవలప్మెంట్ చేయటం, మౌలిక సదుపాయాలను కల్పించి అంతర్జాతీయ ప్రమాణాలను కల్పించడం ఈ యొక్క స్వదేశీ దర్శన్ యొక్క మెయిన్ థీమ్. ఇది రెండు వేల పద్నాలుగు పదిహేనులో స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మళ్ళీ స్వదేశీ దర్శన్ టూ పాయింట్ జీరో అని చెప్పేసి మనకి ఈ సంవత్సరం నుంచేనండి రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి దీన్ని అమలు చేయబోతున్నామని చెప్పి చెప్తున్నారు. సో దీంట్లో భాగంగా మొత్తము దేశం మొత్తం మీద ఇప్పటి వరకు ముప్పై ఆరు పర్యాటక ప్రాంతాలను ఎంపిక చేయడం జరిగింది. సో ఈ ముప్పై ఆరు పర్యాటక ప్రాంతాలు మొత్తం ఎన్ని స్టేట్స్ అంటే పంతొమ్మిది స్టేట్స్ నుంచి ఎంపిక చేయడం జరిగిందండి. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మొత్తం పంతొమ్మిది స్టేట్స్ నుంచి ముప్పై ఆరు పర్యాటక ప్రాంతాలను సెలెక్ట్ చేస్తే ఆ పర్యాటక ప్రాంతాల్లో ఈ పంతొమ్మిది స్టేట్లు ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి ఉందండి. సో మన ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు ఏవైతే రెండు పర్యాటక ప్రాంతాలు ఉంటాయో వాటిని సెలెక్ట్ చేయడం జరిగింది. అవే మనకి గండికోట అని చెప్పేసి ఉంటుందండి. సో అదేవిధంగా గండికోట అరకులకు సంబంధించి మనకి లంబసింగి అని చెప్పి చెప్తామండి. సో దీనికి సంబంధించి లంబసింగి, సో అరకు లంబసింగి అది ఒక కారిడార్ అండి, దీన్ని సెలెక్ట్ చేశారు. సో అదేవిధంగా మనకి గండికోట అని చెప్పేసి గండికోట, సో ఇది ఒక పోర్ట్ అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లు ఇక్కడ పిక్ చూస్తే ఇది గండికోట అండి. సో ఈ రెండింటిని దగ్గర దగ్గరగా ఏదైతే మనకి నూట యాభై కోట్ల రూపాయలతో వీటిని అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి అక్కడ మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేయడం జరిగింది. So point very very important అండి. సో గండికోట పర్యాటక ప్రదేశం ఒకటి, సో అరకు లంబసింగి ఒకటి, వీటిని మేము త్వరలో అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పాయింట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాల్సిన అంశాలు, that is very very important అండి. సో ఈ రెండు వేల ఇరవై మూడు నుంచి యొక్క స్కీమ్ ఏదైతే మనకు ఉంటుందో ఇది మనకి ఏదైతే మనకి స్వదేశీ దర్శన్ స్కీమ్ అనేది మనకి ఇంప్లిమెంట్ కాబోతా ఉందండి. సో మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. మొత్తం పంతొమ్మిది స్టేట్లో ముప్పై ఆరుని సెలెక్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు ఉన్నాయి, అరకు లంబసింగి ఒక సర్క్యూట్, గండికోట అండి. సో ఈ రెండు ప్లేసెస్ స్వదేశీ దర్శన్ టూ పాయింట్ జీరోలో ఎంపికైనాయి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. దీంట్లో భాగంగా నూట యాభై కోట్లు మేము ఖర్చు పెడతాము అని చెప్పేసి చెప్తున్నారండి. సో వెరీ వెరీ ఏదైతే మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో వీటిని ఖర్చు పెడతారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇవి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫెయిర్లో ఏపీకి అవార్డు అని చెప్పేసి మనకి ప్రధానంగా ఒక ఈవెంట్ రావడం జరిగిందండి. సో మనకి ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫెయిర్ అని చెప్పేసి మనకి ఏదైతే మనకి చిరుధాన్యాల సేంద్రియ ఉత్పత్తులు రెండు వేల ఇరవై మూడు బెంగళూరులో జరిగిందండి ఈ యొక్క ఫెయిర్. సో త్రీ మూడు రోజుల పాటు జరిగింది. ఏదైతే మనకి చిరుధాన్యాల సో చిరుధాన్యాల సేంద్రియ సేంద్రియ ఉత్పత్తులు అని చెప్పేసి చెప్తామండి. ఈ యొక్క ఉత్పత్తులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి మీటింగ్ ఎక్కడ జరిగిందంటే మనకి బెంగళూరులో జరిగిందండి. సో దీంట్లో భాగంగా మనకి ఆంధ్రప్రదేశ్కి రెండవ స్థానం వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారండి. So very very important. So రెండో మొదటి స్థానం అయితే మాత్రం కర్ణాటక అనేది, కర్ణాటక ఏవైతే మనకి చిరుధాన్యాలకు సంబంధించి ఉత్పత్తులు ఉంటాయో వాటిలో ఫస్ట్ కర్ణాటక ఉంది. సో సెకండ్ అనేది ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మనం చూస్తే ప్రపంచంలో పరంగా అంటే ఏదైతే మనకి ప్రపంచంలోనే చిరుధాన్యాలను ఉత్పత్తి చేస్తున్న మొదటి దేశం ఏది అంటే మనము భారతదేశము అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అందువల్ల దీనికి సంబంధించి ఏదైతే మనకి ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫెయిర్లో ఏపీకి అవార్డు అని చెప్పేసి రావడం జరిగింది. సో ఫస్ట్ వచ్చేసరికి కర్ణాటకను గుర్తుంచుకోండి. అదేవిధంగా చిరుధాన్యాల దినో సంవత్సరంగా యుఎన్ఓ రెండు వేల ఇరవై మూడుని డిక్లేర్ చేసింది. యుఎన్ఓ రెండు వేల ఇరవై మూడును అంతర్జాతీయ చిరుధాన్యాల దినోత్సవంగా డిక్లేర్ చేసింది. మన ఏ మన భారతదేశం వచ్చేసరికి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరాన్ని అన్ చిరుధాన్యాల దినోత్సవంగా డిక్లేర్ చేయడం జరిగింది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈరోజు మనకి ఎర్వీకులం నేషనల్ పార్క్ అనేది ప్రధానంగా వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇక్కడ మన India first Eravikulam national park reports birth of Nilgiri tahr.
in December అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఈ యొక్క ఏదైతే మనకి ఎర్వీకులం నేషనల్ పార్క్ అండి. సో మనకి ఖచ్చితంగా national parks and wild life sanctuaries అనే ఒక టాపిక్ ఖచ్చితంగా మనం చదువుకోవాలండి. ప్రతి ఎగ్జామ్లో ఈ యొక్క ఫీల్డ్ నుంచి, ఈ యొక్క టాపిక్ నుంచి ఏదైతే national parks and wild life sanctuaries ఉంటాయో సో దాంట్లో భాగంగా మనం టైగర్ రిజర్వ్స్ కూడా చదువుకుంటామండి. సో దాంట్లో భాగంగా ప్రతి ఎగ్జామ్లోనండి, సో మనకి ఏదైతే కింద గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ కానించి, అంటే లైక్ constable ఎగ్జామ్ కానించి group one స్థాయి వరకు ఖచ్చితంగా national parks and wild life sanctuary నుంచి ఒక బిట్ అడగడం జరుగుతుంది. సో నిన్నే మనకి మనకు సంబంధించి ఏదైతే మనకి constable ప్రిలిమినరీ ఎగ్జామ్ జరిగిందో దాంట్లో పెరియార్ టైగర్ రిజర్వ్, సో మనకి పెరియార్ అండి, సో మనకి పెరియార్ పెరియార్ టైగర్ రిజర్వ్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి అడగడం జరిగిందండి. సో మనకి పెరియార్ పెరియార్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి అడగడం జరిగిందండి. సో మనకి పెరియార్ డ్యామ్ అన్నా, పెరియార్ రివర్ అన్నా, పెరియార్ నేషనల్ పార్క్ అన్నా, అదేవిధంగా మనకి పెరియార్ వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అన్నా, సో పెరియార్ అని కనపడితే మనము కేరళ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో మనకి కేరళ అండి. సో ఖచ్చితంగా మనకు ఒక నేషనల్ పార్క్ అడగడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఎర్వీకులం నేషనల్ పార్క్ అని చెప్పేసి ఒకటి ఉందండి. ఈ యొక్క ఎర్వీకులం నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది అంటే మనము కేరళ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అక్కడ మనకు సంబంధించి ఇక్కడ మీరు ఫోటోలో పిక్లో చూస్తున్నట్టు దీని పేరండి మనము నీలగిరి థార్ అని చెప్పేసి అంటామండి. సో నీలగిరి పర్వతాలు, నీలగిరి బయోస్ఫియర్ రిజర్వ్స్ ఎక్కడ ఉన్నాయి అంటే కర్ణాటక, కేరళ, అదేవిధంగా తమిళనాడు, ఈ మూడు ప్రాంతాల్లో విస్తరించి ఉంటాయండి. సో మనకి ట్రయాంగిల్ టైప్లో మనకి ఈ మూడు ప్రాంతాల్లో విస్తరించి ఉంటాయి నీలగిరి బయోస్ఫియర్ రిజర్వ్స్. ఈ నీలగిరి బయోస్ఫియర్లోనే మనకి ఎర్వీకులం నేషనల్ పార్క్ అనే ఉంటుంది. అక్కడ డిసెంబర్లో ఈ యొక్క డిసెంబర్ మంత్లో మనకి నీలగిరి థార్ జన్మించిందని చెప్పి చెప్తున్నారండి. సో నార్మల్గా ఈ యొక్క పార్క్ అనేది జనవరి ముప్పై ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు అండు. సో మనకి జనవరి ముప్పై ఒకటి టు మనకి మార్చి ముప్పై ఒకటి వరకు మనకి మామూలుగా అయితే క్లోజ్లో ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ దీనికి సంబంధించి ఏవైతే బర్డ్స్ అనేవి, అంటే వీటికి సంబంధించినటువంటి ఇలాంటివి ఏదైతే మన నీలగిరి తార్స్ కానివ్వండి, అక్కడ వచ్చేసి బ్రీడింగ్ సీజన్ అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో అది మనం బ్రీడింగ్ సీజన్ వల్ల దాన్ని టెంపరీగా క్లోజ్ చేస్తారని ఓవరాల్గా ఆర్టికల్ రాయడం జరిగిందండి. సో ఆ నేషనల్ పార్క్లో ఏం జరుగుతుంది అన్నది ఓవరాల్గా రాయడం జరిగింది. సో ఇక్కడ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నీలగిరి థార్ అని చెప్పేసి ఎక్కడ బాగా ఫేమస్ అంటే మనము Eravikulam national park. Eravikulam national park ఏ స్టేట్లో ఉందంటే కేరళ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనకి నీలకురింజిని అని ఒక ఫ్లవర్స్ పోస్తాయని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది లాస్ట్ వీడియోస్లో. ఈ యొక్క ఏదైతే మనకి ఎర్వీకులం నేషనల్ పార్క్ ఉంటుందో ఇక్కడ నీలకురింజిని ఒక ఫ్లవర్స్ ఉంటాయండి. ఈ యొక్క నీలకురింజిని ఫ్లవర్స్ అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పోస్తాయని చెప్పేసి మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈ నేషనల్ పార్క్లోనే ఆ యొక్క ఏవైతే మనకి నీలకురింజిని ఫ్లవర్స్ ఉంటాయో ఫ్లవర్స్ ఉంటాయో అవి ఎక్కువగా పూస్తాయి అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో మనకి ఎస్పెషల్లీ మనకి ఖచ్చితంగా కేరళకు సంబంధించి మనకి పెరియార్ నేషనల్ పార్క్ కానివ్వండి, ఎరవికులం నేషనల్ పార్క్ కానివ్వండి, చిన్నారు వైల్డ్ లైఫ్ సాంచురీ కానివ్వండి, సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్ కానివ్వండి, వయనాడ్ వైల్డ్ లైఫ్ సాంచురీ కానివ్వండి, పంబాడం షోలా, అన్నముడి షోలా నేషనల్ పార్క్స్ కానివ్వండి, ఇవన్నీ very important national parks and wildlife sanctuaries in the state of Kerala అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. ఇవండి ఈరోజు ఉన్నటువంటి important current events. So thank you, all the best.